హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకైతే మనం వెళ్ళిపోదామండి. మధ్యతరగతి వారిని పేదరికంలోనికి నెట్టుతున్నటువంటి ఐదు అలవాట్లండి. ఈ మధ్యతరగతి వాళ్ళను నిజంగా ట్రాప్లో పడే పడేస్తున్నటువంటి కొన్ని పద్ధతులను, కొన్ని అలవాట్లను అయితే నేను ఈరోజు వీడియోలో చెప్తానండి. ఇంకా వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో కూడా లెంత్ చాలా చిన్నదిగా ఉంది కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసినారంటే బాగా అర్థమవుతుంది. ఇంకా మొదటిది వచ్చేసి క్రెడిట్ కార్డ్స్ అండి. ఈ క్రెడిట్ కార్డ్స్ ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఈ బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకు వడ్డీ రావడం కోసం అని చెప్పి మనకు ఫోన్ చేసి మరి మీకు ఎటువంటి ప్రూఫ్ అవసరం లేకుండానే మేము మీకు క్రెడిట్ కార్డ్స్ ఇస్తున్నామని చెప్పేసి వాళ్ళు మనల్ని ఈ ట్రాప్లో పడేస్తున్నారండి. ఎందుకు వీళ్ళకు వీటి వల్ల ఏంటి బెనిఫిట్ అంటే వాళ్ళు మనకు వన్ మంత్ టైం ఇస్తారండి. మన యొక్క ఉద్యోగాన్ని బట్టి, మన యొక్క శాలరీని బట్టి లిమిటెడ్ అనేది ఉంటుంది క్రెడిట్ కార్డులో. ఆ లిమిటెడ్ని బట్టి మనకు ఇరవై వేల, ముప్పై వేల, నలభై వేల, యాభై వేల మన శాలరీలో ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తారు క్రెడిట్ కార్డ్ మీద అమౌంటు. వన్ మంత్ వడ్డీ లేకుండా ఇస్తామని చెప్పేసి వన్ మంత్ ఇస్తారు. ఆ వన్ మంత్ మన దగ్గర డబ్బులు లేకపోతే మాత్రం వాళ్ళు మూడు రూపాయల నుంచి నాలుగు రూపాయల వడ్డీని అయితే వేసుకుంటారండి. అంటే మనము వెయ్యికి మూడు వెయ్యికి మూడు వందల రూపాయలను వడ్డీని అయితే నెక్స్ట్ మంత్ నుంచి మనం కట్టాలి. ఈ ఒక్క నెల మనం వడ్డీ లేకుండా తీసుకున్నాము, కానీ దాదాపు మిడిల్ క్లాస్ వాళ్ళు ఎనభై శాతం మంది వడ్డీ కట్ క్రెడిట్ కార్డ్స్ మీద మూడు రూపాయలు నాలుగు రూపాయలు వడ్డీ కట్టే వాళ్ళే ఉన్నారంట అండి. మనకు తేలినటువంటి లెక్క ఇది. ఎందుకంటే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు డబ్బు వస్తుందంటే వాళ్ళకు ఉన్నటువంటి స్థితిగతులు వాళ్ళకు సహకరించినప్పుడు డబ్బు వస్తుందంటే వాళ్ళు తీసుకుంటారు, కానీ వాళ్ళు దాన్ని మళ్ళీ తీర్చలేక దాన్ని వడ్డీ కడుతున్నారండి. దా అలా మనం పదివేలు తీసుకున్నామంటే మూడు వేల రూపాయలనైతే వడ్డీ కట్టాలి. అదే మనం లక్ష రూపాయలు తీసుకున్నామంటే నెలకు వచ్చేసి మనము ముప్పై వేల రూపాయలు అయితే మనం వడ్డీ కట్టాలండి. ఈ క్రెడిట్ కార్డ్స్ వలన మనము ట్రాప్లో పడిపోతున్నాము. బ్యాంక్ వాళ్ళు మనల్ని ట్రాప్ చేస్తున్నారు. వాళ్ళకు చాలా బెనిఫిట్ అండి అది. మనకు పది మందికి వాళ్ళు ఈ క్రెడిట్ కార్డ్స్ ఇచ్చి లోన్ ఇస్తే వాళ్ళు తొమ్ తొమ్మిది మంది వడ్డీ కట్టే వాళ్ళే ఉన్నారు, కానీ ఒక్కరు మాత్రమే మళ్ళీ రిటర్న్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. క్రెడిట్ కార్డ్స్ వాడకూడదని నేను చెప్పడం లేదు, కానీ వాడండి. మీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లం అయ్యి ఇంకా మాకు ఎటువంటి సోర్స్ లేదు అన్నప్పుడు ఈ క్రెడిట్ కార్డు వాడండి తప్ప చిన్న చిన్న దాంట్లకు ఊరికే అనవసరంగా మీరు మాత్రం ఈ క్రెడిట్ కార్డ్స్ వాడద్దండి. ఇంకా నెక్స్ట్ తర్వాత రెండవది వచ్చేసి షాపింగ్ అండి. ఇది నేను మీకు ఒక మాట చెప్తాను చూడండి. మన పూర్వము భర్తలు ఎంతో ఇష్టపడి ఒక మూర పూలు వారానికి తెచ్చిస్తే మురిపంతో ఆయన తన తన భార్య తలలో పెట్టేస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు. మిడిల్ క్లాస్ వాళ్ళు ఇలానే ఉండేవాళ్ళండి. ఇప్పుడు ఫ్రీడమ్ అని చెప్పేసి, నేను ఫ్రీడమ్ ఇవ్వకూడదని కాదు, కానీ మన భర్తను ఆదాయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలండి. ఫ్రీడమ్ అని చెప్పేసి షాపింగ్కి నన్ను కూడా తీసుకువెళ్ళని అడిగినప్పుడు మనం ఏం కొంటున్నాం, ఏది కొనాలి, ఎంత డబ్బు మనం తీసుకొని వెళ్తున్నాం అనేటువంటి ఒక ప్లాన్ లేక మనం అక్కడికి వెళ్తాం, షాపింగ్ మాల్లోకి వెళ్తాం. స్టార్టింగ్లోనే ఎంటర్లోనే వాళ్ళు శారీసు, డ్రెస్సెస్ అన్నీ పెడతారండి, నైటీసు మూడు రకాలు పెడతారు. మనము ఇంతకుముందు ఉన్న పద్ధతి ఏమిటంటే సంవత్సరానికి ఒక చీర, మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉన్నటువంటి భర్త సంవత్సరానికి ఒక చీరను తీసుకొని వస్తే అది ఎంతో మురిపంగా కండ్లకు అద్దుకొని ఆ రోజు చాలా హ్యాపీగా గడిపేటువంటి రోజులు పోయినాయండి. ఇప్పుడు సంవత్సరానికి ఒక చీర కాదు, నెలకు ఒక చీర. అదేవిధంగా ఈ చీరలతోనే పోలేదండి మన అలవాట్లు, మనల్ని ట్రాప్లో పడేయడము. చీరలతోనే పోలేదు, కానీ ఇంట్లో ఉన్నప్పుడు నైటీలు, బయటికి వెళ్ళి ట్రావెలింగ్ కానీ డ్రెస్సెస్, మళ్ళీ ఫంక్షన్స్ కానీ శారీస్, ఇలా మనల్ని అయితే మిడిల్ క్లాస్ వాళ్ళని ఫారెన్ పద్ధతులు మనకు తీసుకొని వచ్చి ట్రాప్లో పడేస్తున్నాయి. మీరే కాదండి, మేము కూడా ట్రాప్లో ఉన్నాము. వీటి నుంచి ఎంతవరకు మనం బయటపడితే అంత మేలండి. ఎందుకంటే ఒకప్పుడు అదే చీరతోనే ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు మనము నైటీలకని చెప్పేసి సంవత్సరానికి ఎంత డబ్బులు పెడుతున్నామో ఒక్కసారి ఆలోచన చేయండి. వెయ్యి రూపాయలు లేనిది ఇప్పుడు డ్రెస్సు రాదు. డ్రెస్సులకని చెప్పేసి ఎంత డబ్బులు వేస్ట్ చేస్తున్నాం, శారీస్ కని చెప్పి ఎంత డబ్బులు వేస్ట్ చేస్తున్నాం. మీరు ఒక్కసారి గమనించండి. మిడిల్ క్లాస్ వాళ్ళం కదండి మనము, ఆలోచన చేయకపోతే ఎలా? ఒకప్పుడు వంద రూపాయ ఒకప్పుడు భర్త తెచ్చే ఒక్క చీరనే అపురూపంగా చూసేవాళ్ళం. ఈరోజు ఎన్ని చీరలున్నా మనకు నచ్చటం లేదు. మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళాలి, కట్టుకో కట్టుకోవాలంటే ఇది అప్పుడు కట్టుకున్నా కదా, ఇప్పుడు కట్టుకున్నా కదా అని అనిపిస్తుంది. కాబట్టి మనం మిడిల్ క్లాస్ వాళ్ళము ఈ షాపింగ్ విషయంలో ట్రాప్లో పడుతున్నామని నేనైతే మీకు ఖచ్చితంగా చెప్తానండి. ఇది ఎంతవరకు తగ్గించుకుంటే అంత మేలని నేను మీకు చెప్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మూడవదిగా కార్ అండి. కారు అన్నది ఎవరికి అవసరమో మీరు ఒకసారి ఆలోచన చేయండి. నేను మీకు లాస్ట్ వీడియోస్లలో కూడా చెప్పాను. ఇప్పుడు మేము మా ఇంట్లో ఐదు మంది ఉన్నాం. మా వారు రోజు అంటున్నారు కారు ఉంటే బాగుంటుంది, ఎక్కడికైనా వెళ్ళాలంటే కష్టంగా ఉందని. కానీ మేమైతే ఎక్కడికి వెళ్ళలేదమని వెళ్ళలేదండి. నాకు స్కూటీ ఉంది, మా వారికి బైక్ ఉంది. నేను వాడే స్కూటీనే అది పక్కకు ఉంది. నేను ఇంట్లోనే ఉంటున్నా కాబట్టి ఇంకా కారు కొని ఏం చేయాలని చెప్పి మేము ప్రతిరోజు దానిని వాయిదా వేస్తున్నాము. ఒకవేళ మీరు కారు కొంటే అది మీకు ఎంతవరకు అవసరము అనేది మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఆ కారులో మనం ఏమైనా జాబ్కు వెళ్తున్నామా, లేదంటే ఆ కారు ద్వారా మనకేమైనా ఇన్వెస్ట్మెంట్ ఏమైనా డబ్బులు వస్తుందా, ఆ కారు నుంచి మనం బిజినెస్ చేస్తున్నామని ఆలోచన చేయండి. మిడిల్ క్లాస్ వాళ్ళం మనకు కారు అవసరమేనానండి. ఎందుకంటే మనకు శాలరీస్ చాలా తక్కువ, మనం వేసుకునే బడ్జెట్ చాలా ఎక్కువ అండి. ఆదాయం తక్కువ కానీ ఖర్చులు ఎక్కువ. కాబట్టి మనము కారు కొంటే మాత్రం కారుకు ప్రతి నెల మనం డబ్బులు పెట్టాల్సిందేనండి. దానికి వచ్చే రిపేర్స్ అయితేనేమి, రోడ్ ట్యాక్స్ అయితేనేమి, ఇలా ఇన్సూరెన్స్ అయితేనేమి, మనం దాంట్లో వెళ్ళాలంటే పెట్రోల్ అయితేనేమి, బండికైతే మనం రెండు వందలు పెట్రోల్ వేసుకుంటే కొన్ని కిలోమీటర్లు వెళ్ళొచ్చు. కానీ ఐదు వందలు లేనిది కారు బయటికి తీయలేం, ఐదు వందలు పెట్రోల్ పోయింది కారు బయటికి తీయలేం. ఇలా మనము ఒకసారి ఆలోచన చేయాలి. ఆ కార్ అనేటువంటి ట్రాప్లో నుంచి మనము బయటపడాలి. ఈ కారు గురించి ఎంత మాట్లాడుకున్నా కానీ తక్కువేనండి. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు నాలుగవదిగా హౌస్ అండి. ఇండ్లు అనేది ప్రతి ఒక్కరి కోరికనే, నేను కాదనడం లేదు. కానీ ఇండ్లు కొనే విషయంలో అప్పు చేసి మాత్రం ఇండ్లు కొనద్దు. నేను ఒక చిన్న టిప్ చెప్తాను, ఇది ఫాలో అవ్వండి మీరు. ఏం టిప్ అంటే, మనకు ఇండ్లు కావాలి అంటే ఒక ఐదు సంవత్సరాలు మన డబ్బును ప్రతి నెల ఐదు వేలు మీరు ఎక్కడొక చోట ఇన్వెస్ట్ చేయండి. ప్రతి నెల ఐదు వేలు మీరు ఇన్వెస్ట్ చేయండి. మీరు ఫ్లాట్ కొనమని చెప్పడం లేదు. ప్రతి నెల మీరు ఐదు వేలు ఇన్వెస్ట్ చేసినారంటే ప్రతి నెల మనకు ఐదు వేలకు వడ్డీ వస్తుంది. ఆ వడ్డీ ప్లస్ ఈ ఐదు వేలు ఐదు వేలు మనకు ఐదు సంవత్సరాలకు లక్షల్లో అవుతుంది. వడ్డీ వస్తుంటుంది. ఈ ఐదు వేలకు మనకు ఐదు వేలు ప్రతి నెల కడుతూ ఉంటాం. అలా మనకు డబ్బులు ఐ లక్షల్లో వస్తుంది. ఆ లక్షల్లో వచ్చిన డబ్బును తీసుకొని వెళ్ళి మనము ఒక ఫ్లాట్ కొందాం. డైరెక్ట్గా ఇల్లు కొనకూడదండి. ఎందుకంటే మనం డైరెక్ట్గా ఇల్లు కొంటే భారీగా నష్టపోతాం. ఇంటి రేటు ఎప్పుడు పడిపోతూనే ఉంటుంది. అలా నువ్వు దానిని ఫ్లాట్ను కొను. ఫ్లాట్ను కొన్న తర్వాత ఆ ఫ్లాట్ను నువ్వు రెంట్కి ఇవ్వు. ఫ్లాట్ను నువ్వు రెంట్కి ఇవ్వు. ఏదో ఒక దానికి రెంట్కి ఇచ్చేసేయి. రెంట్కి ఇచ్చేసి ఇప్పుడు నువ్వు ముందుగా కడుతున్న ఐదు వేలు ఏదుందో అది మళ్ళీ కంటిన్యూ చేయి. ఇక్కడ ఫ్లాట్కు నీకు డబ్బు పెరుగుతుంటుంది. అదేవిధంగా ఫ్లాట్కు వచ్చేటటువంటి బాడిగ వస్తుంది. మళ్ళీ నువ్వు ఇక్కడ ఐదు వేలు ఐదు వేలు ముందులాగానే కడుతున్నావు కదా, ఆ ఐదు వేలు డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నావు, దానికి వడ్డీ వస్తుంది. ఇలా మనము ఒక అది ఐదేండ్లు ఇది ఐదేండ్లు, నువ్వు పదేండ్ల లోపల నీవు పిల్ల నీ పిల్లల చదువు పదో తర ఇప్పుడు చిన్నపిల్లలు అయితే పదో తరగతి వచ్చే లోపలనే నువ్వు ఇండ్లు అయితే వాళ్ళకి సెట్ చేసి పెడతావు. ఇండ్లు అయితే సెట్ చేసి పెడతావు. అవును, మరి వెయిట్ చేయాల్సిందే. మనం ఏదైనా కావాలన్నప్పుడు వెయిట్ చేయాల్సిందే. అదే నువ్వు అప్పు చేసి కొన్నావంటే నీకు పదేండ్లు పడుతుంది మళ్ళీ అప్పు తీర్చడానికి. పదేండ్లో పదిహేనేళ్ళు ఆ ఎన్నేళ్ళు పట్టొచ్చో చెప్పలేము కదా. ఆ బాధపడ్డం కంటే మన దగ్గర ఉన్నటువంటి డబ్బుతో మనము ఇలా రూపాయి రూపాయి పోగేసుకొని ఫ్లాట్ కొని తర్వాత ఇండ్లు కట్టుకుంటే మాత్రం మీకు అప్పనే బాధ ఉండదు, మెంటల్ స్ట్రెస్ ఉండదండి. ముఖ్యంగా మనం మిడిల్ క్లాస్ వాళ్ళం కాబట్టి ఎంతవరకు మెంటల్ స్ట్రెస్ తగ్గించుకుంటే అంత మేలు. ఇంకా తర్వాత వచ్చేసి ఫుడ్ అండి. ఈ ఫుడ్ విషయంలో మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఉదాహరణకు ఇంతకుముందు మనకు ఏదైనా తలనొప్పి వస్తుందంటే బయటికి వెళ్ళి ఒక పది రూపాయలు ఇచ్చి ఛాయ్ తాగేవాళ్ళం. కానీ ఇప్పుడు మాత్రం బ్లాక్ కాఫీ, చాక్లెట్ కాఫీ, ఇలా అనేక రకాల కాఫీలు, అవి కూడా గ్రీన్ టీ. ఇంట్లో చక్కగా మనం నాలుగు ఆకులు వేసుకొని టీ పెట్టుకుంటే ఎంత బాగుంటుంది. కానీ అదే నాలుగు ఆకులు వాళ్ళు వేసిస్తే రెండు వందలు మూడు వందలు కూల్ కాఫీ, కూల్ కాఫీ అంటండి. ఇలా మనము రెండు వందలు మూడు వందలు వేల వందల్లో మనం పెట్టి ఒక కాఫీని తాగుతున్నాము. కానీ అప్పుడు తలనొస్తుందంటే ఒక పది రూపాయలు ఇచ్చి కాఫీ తాగేవాళ్ళం. మన యొక్క ఫుడ్డు మనల్ని ఎలా అట్రాక్షన్ చేసిందో, ఎలా ట్రాప్లో పడేసిందో ఒకసారి గమనించండి. ఇలా ట్రాప్లో ఫుడ్ విషయంలో చాలా పడిపోతున్నామండి, కొంచెం కాదు చాలా. ఫుడ్ అనేది మనకు అస్సలు లిమిట్ లేకుండా పోయింది. నేను మీకు ఎప్పుడు చెప్తుంటాను, పచ్చడన్నం తిన్నా కడుపు నింటుంది, అదేవిధంగా బిర్యానీ తిన్నా కడుపు నిండుతుంది. మా వారి వాళ్ళ నాన్నగారు, మా తాతగారు ఎప్పుడు చెప్పేవాళ్ళు, నాలుకకే కదా టేస్ట్, కడుపుకు కాదు కదా అని. నాకు ఎప్పుడు ఈ విషయం గుర్తుంటుందండి. ఎందుకంటే నాలుక ఒక్కటే రుచిని తెలుస్తుంది, మన కడుపు మనకు రుచి తెలియదు కదా. కాబట్టి ఈ ఫుడ్ అనేటువంటి ట్రాప్లో నుంచి మనము ఎంత బయటపడితే అంత మేలండి. ఎందుకంటే మన స్తోమత చాలా చిన్నదండి. మనం వీటన్నిటిని ఒకసారి ఆలోచన చేసుకొని మనము ముందడుగు వేయగలిగితే మాత్రం ఎంతో కొంత ట్రాప్లో నుంచి బయటపడతామండి, పేదరికంలో నుంచి బయటపడతాము. ఇలా మనము ఈ అలవాట్లు మనలో ఉంటే మార్చుకోకపోతే మాత్రం తప్పకుండా మనం పేదరికంలోకి వెళ్ళిపోతామండి. మధ్యరికం నుంచి పేదరికంలోనికి వెళ్తాం. ఒకవేళ ఈ అలవాట్లు మీరు మార్చుకున్నారంటే మధ్యతరగతి నుంచి మీరు ధనవంతులుగా మారుతారు. ఒక్కో మెట్టు పైకి ఎక్కగలుగుతామండి. మీరు ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి, మనం ధనవంతులం కావాలంటే ఒక్కో మెట్టు పైకి ఎక్కినామంటే మనము తిరిగి కింద పడమండి. ఒకవేళ ఒకేసారి నువ్వు పైకి ఎక్క ఎదగాలి అంటే మాత్రం ఒకేసారి మళ్ళీ నువ్వు అధఃపాల పాతాళానికి తొక్కబడతావు. కాబట్టి నువ్వు ఒక్కో మెట్టు పైకి ఎక్కాలంటే ఈ ఇలా చిన్న చిన్నగా ఈ పద్ధతులను, ఈ అలవాట్లను నువ్వు మార్చుకుంటూ వచ్చినట్లయితే నువ్వు నువ్వు కూడా చిన్న చిన్నగా ఒక్కో ఒక్కో మెట్టు పైకి ఎక్కగలుగుతావండి. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ యూజ్ఫుల్ అయ్యే విషయమే నేను మీకు చెప్పాను. ఇంతవరకు మన ఛానల్లో వీటి గురించి చెప్పలేదు.
ఒకరు కామెంట్ చేస్తున్నారు, చెప్పిందే చెప్తున్నారని ఒకరు కామెంట్ చేశారు. అలా ఏం లేదండి, ఒక్కో వీడియోలో ఒక్కో పద్ధతిని ఒక్కో రకంగా నేను చెప్తుంటాను. ఎవరికి ఎవరో ఒకరికి ఏదో ఒకటి నచ్చుతుందనే విషయంలో నేను ఇలా చెప్తుంటాను. కానీ ఒకరికి నచ్చింది ఇంకొకరికి నచ్చాలని ఏం లేదు కదా, అందుకనేసి ఒక్కో పద్ధతిలో ఒక్కో వేలో నేను చెప్తాను. ఏది చెప్పినప్పటికీ మీరు డబ్బులు సేవ్ చేసుకోవాలనేదే నేను చెప్తున్నాను తప్ప అప్పులు చేయొద్దనే మాత్రమే చెప్తున్నాను తప్ప, మీకు యూజ్ అవుతే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే మీకు నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి వీడియోలతో నేను మీ ముందుకు వస్తుంటాను. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్, మరి కీప్ వాచింగ్, బాయ్.